ఇదైతే మా బాబు వ్యాలెట్ అండి. ఈ రోజు వచ్చేసి మా బాబు ఎంత సేవ్ చేశాడు, ఎలా సేవ్ చేశాడు, మేము అసలు ఎలా స్టార్ట్ చేశాము, అతనికి ఏం చెప్పాము, మా బాబు మరి ఏం విని ఇలాగ సేవింగ్ స్టార్ట్ చేశాడు అనేటటువంటి విషయాన్ని ఈ రోజు మనం చెప్పుకుందాం. ముందుగా ఎంత సేవ్ చేశాడు అనేటటువంటి ఇది గనక మనం చూస్తే, ముందుగా మా బాబు ఏం చదువుతున్నాడు ఏంటని మీరు అడగొచ్చు. మా బాబు 6th class చదువుతూ ఉన్నాడండి. వాడికి 10 ఇయర్స్ అన్నమాట. అయితే వీడి వ్యాలెట్ లో ఉన్నటువంటి మనీ అంతా తీసి నేను కౌంట్ చేశాను, 12,200 ఉన్నాయండి. అయితే ఈ 12,200 ఎలా సేవ్ చేశాడు, మేము అసలు ఏం చెప్పాము, మనం ఏం చెప్తే పిల్లలు ఎలా సేవ్ చేస్తారు అనేటటువంటి విషయాన్ని ఈరోజు మాట్లాడుకుందాం. ముందుగా అందరికీ హలో అండి. మన ఛానల్ని తప్పకుండా మీరు లైక్ చేయండి. మన ఛానల్లో videos మీకు నచ్చుతూ ఉంటే తప్పకుండా వేరే వాళ్ళకి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, అయితే ఈ మనీ సేవింగ్ ఎలాగా నేర్పించాలి అంటే పిల్లలకి, ఈ రోజుల్లో పిల్లలు ఎలా ఉన్నారు అంటే ఏదో పెద్ద పెద్దవి అడిగేయటం, మమ్మీ అది కావాలి, డాడీ ఇది కావాలి, అంతే, వేరే ఆలోచన అయితే లేదు. అది ఎంత అవుతుంది ఏంటి, మన మమ్మీ వాళ్ళు కొనించగలరా లేదా అనేటటువంటిది మనం ఆలోచించేవాళ్ళం. కానీ ఇప్పటి పిల్లలకి అంత ఆలోచన అయితే లేదండి. మరి ఎలాగా వాళ్ళు, మరి వాళ్ళకి ఏం చెప్పాలి అంటే ప్రతిరోజు మనము డబ్బు యొక్క విలువని వాళ్ళకి చెప్పాలి. ప్రతిరోజు ఇదిగోమ్మా మన పరిస్థితి ఇది, మనం ఈ పరిస్థితి నుంచి వచ్చాము, ఇప్పుడు కొద్దిగా ఇలా ఉన్నాము, ఇప్పుడు కూడా మనకి డబ్బుకి మరి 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 ఎలా ఉంది, ఆర్థిక పరిస్థితి ఇంట్లో ఎలా ఉంది, మరి దేనికి ఎంత ఖర్చు పెడుతున్నాము, మన జీతాలు ఎంత మిగులుతున్నాయి ఎంత అనేటటువంటి తప్పకుండా వారికి మేమైతే 6 సంవత్సరాల నుంచి వాడికి చెప్పడం స్టార్ట్ చేసామండి. అయితే మనం ఏం చేయాలి అంటే ప్రతిరోజు కుదిరినప్పుడల్లా, వాడు ఏదైనా అడుగుతున్నప్పుడల్లా మరి అది కొనిచ్చగలమా లేదా, అది ఎంత కాస్ట్, మరి అది అంత కాస్ట్ పెట్టి కొనాలి అంటే మనకి ఎక్కడి నుంచి వస్తున్నాయి డబ్బులు, డాడీ ఎంత కష్టపడుతున్నారు, మమ్మీ ఎంత కష్టపడుతుంది, ఇల్లు ఎలా గడుస్తుంది ఏంటి అనేటటువంటి విషయాలన్నీ కూడా చెప్పాలండి. అయితే 3 ఇయర్స్ బ్యాక్ నేను ఒక వీడియో చేశానండి, మా బాబు ఎంత సేవ్ చేశాడు అని. అప్పుడు ఒక కిడ్డీ బ్యాంక్ అనమాట, దానిలో నుంచి మొత్తం తీసి మీకు చూపించాం. తర్వాత 1.5 ఇయర్ బ్యాక్ నేను ఒక వీడియో చేశానండి. ఇప్పుడైతే ఈ వ్యాలెట్ అనమాట. ఈ వ్యాలెట్ ఎందుకు ఇచ్చాము అంటే వాడికి ఏదో పెద్ద నేను చాలా మనగాడినైపోయాను అన్ని డాడీ ఏం చేయాలో పిల్లలు అలా చేయాలనుకుంటారు కదా, డాడీకి వ్యాలెట్ ఉంది, నాకు కూడా వ్యాలెట్ ఉంటే నేను కూడా అన్ని కార్డ్స్ పెట్టుకుంటాను, అది పెట్టుకుంటాను, ఇది పెట్టుకుంటాను అని ఏదో పెద్దరికంగా చిన్నపిల్లలు ఫీల్ అయిపోతూ ఉంటారు. కాబట్టి వాడికి ఈ వ్యాలెట్ అనేది కొనిచ్చడం జరిగిందండి. అయితే ఈ వ్యాలెట్ కొనిచ్చినప్పుడు మేమేం చెప్పాము అంటే, అమ్మ ప్రతి నెల నీకు మేము కొంత అమౌంట్ ఇస్తాము, మేము ఇచ్చినటువంటి అమౌంట్ని నువ్వు జాగ్రత్తగా దాచుకోవాలి, ఎటువంటివి ఖర్చు పెట్టకూడదు, అది మా అండర్లోనే ఉండాలి, ఈ వ్యాలెట్ అనేది మా చేతిలోనే ఉండాలి, మేము నీకు మనీ ఇవ్వగానే ఇందులో దాచిపెట్టుకోవాలి, ఎంత అయిందో లెక్క పెట్టుకోవాలి, మరి ప్రతి నెల మేము ఇస్తాము అని చెప్పి మేమైతే చెప్పామండి. మరి ఎంత ఇస్తాము అన్నాము అంటే మేము 500 ఇస్తామని చెప్పాం ప్రతి నెల. అయితే వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ తాతయ్య కూడా ప్రతి నెల ఒక 100 రూపాయలు ఇస్తామన్నారు. అయితే ఈ 500 100 కలిపి 600 అయిందనమాట. అయితే ప్రతి నెల ఇలాగ మేము 600 ఇవ్వటం, వాడు ఇందులో పెట్టుకోవటం, ఎంత అయినాయా మనీ, ఇంకా ఎంత కావాలి, ఎంత అవుతున్నాయి ప్రతి నెల లెక్క పెట్టుకోవటం, మళ్ళీ ఇందులో దాచుకోవటం, మళ్ళీ మాకు ఇచ్చేయటం అలా చేస్తున్నాడండి. అయితే ఇందులో నుంచి డబ్బులు ఖర్చు పెట్టాలి. వాడికి ఏదైనా అవసరం వచ్చింది, ఇప్పుడు డాడీ బర్త్డే ఉంది, ఏదన్నా గిఫ్ట్ కొనాలి మమ్మీ, నేను కొనాలనుకుంటున్నాను అంటాడు. తమ్ముడు బర్త్డే వచ్చింది, లేదు అంటే మమ్మీ బర్త్డే వచ్చింది, అమ్మమ్మ బర్త్డే, తాత బర్త్డే, ఎవరి బర్త్డే వచ్చినా ఏదన్నా చిన్న గిఫ్ట్ కొనియాలి మమ్మీ, నాకు ఏదైనా మనీ ఇవ్వు అంటాడు. అప్పుడు నేనేం చేస్తానంటే ఖచ్చితంగా వాడి డబ్బుల్లో నుంచే తీసి డిడక్ట్ చేసేస్తాను. ఇప్పుడు సపోజ్ ఒక 200 పెట్టి వాళ్ళ డాడీకి ఏదైనా గిఫ్ట్ కొనివ్వాలి అనుకుంటే తప్పకుండా ఇందులో నుంచి 200 తీసి, ఇదిగో బాబు నీ మనీలో నుంచి 200 మనము డిడక్ట్ చేసాం కాబట్టి నీ దానిలో 200 తగ్గినాయి, ఓకే పర్వాలేదు, డాడీకి గిఫ్ట్ ఇవ్వాలి, అందరికీ గిఫ్ట్ ఇవ్వాలి కాబట్టి నువ్వు ఈ 200 వాడుకో అని చెప్పి వాడు ఏది కొన్నా దీనిలో నుంచి డిడక్ట్ చేస్తామన్నమాట. అయితే అలా చేయటం వల్ల ఇప్పుడు ఆ 200 నేను ఇవ్వలేక కాదు, వాడి డబ్బులు వాడుకుంటాయి, 200 నేను చక్కగా ఇవ్వచ్చు, కానీ వాడికి మనీ వాల్యూ తెలియాలి. నా డబ్బులు ఎంత, నేను ఎంత ఖర్చు పెడుతున్నాను, మళ్ళీ నాకు ఎంత మిగులుతున్నాయి అనేటటువంటిది ఒక మ్యాథ్స్. చాలా మంది పిల్లలకి ఎంత ఇప్పుడు కొట్టులోకి వెళ్ళి సరుకులు తీసుకురమ్మంటే ఎంత అయింది, ఎంత డబ్బులు మిగులుతుంది, మళ్ళీ మన చేతికి ఎంత వస్తాయి అనేటటువంటి విషయం తెలియట్లేదు. అది కూడా దీనివల్ల బాగా తెలుస్తుంది అనమాట. కాబట్టి వాడు ఏది ఖర్చు పెట్టినా ఇందులో నుంచే డిడక్ట్ చేసి మళ్ళీ మేము యాడ్ చేస్తూ ఉంటాం కాబట్టి ఆటోమేటిక్గా అవుతూ ఉంటుంది. అలాగే మీరు కూడా మీ బాబుకి కొంత అమౌంట్ అని ఇవ్వండి. 500 ఇవ్వడం చాలా కష్టము, అతి కష్టం మీద ఇస్తున్నాము. మీరు 500 కాకపోయినా ఒక 100, ఒక 50, ఒక 200, 250 ఇవ్వగలిగితే ఇంకా 1000 అయినా ఎంతైనా సరే మీ పిల్లలకి ఇచ్చి మీ పిల్లల్ని లెక్క పెట్టుకొని అవి వాళ్ళ డబ్బులుగా ఫీల్ అయినప్పుడు వాళ్ళు తప్పకుండా రెస్పాన్సిబుల్గా ఫీల్ అవుతారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అలాగే మేము ట్రై చేసాము, సక్సెస్ అయ్యాము కాబట్టి. ఇంకో విషయం ఏంటి అంటే పిల్లలకి చిన్నప్పటి నుంచే మనము ప్రతిరోజు మరి డబ్బు విలువ గురించి చెప్పాలి. వాళ్ళు పెద్ద అయిన తర్వాత మరి మనీ ఎక్కడి నుంచి వస్తుంది, వాళ్ళు మరి ఈ నెక్స్ట్ మంచి పొజిషన్లోకి వెళ్తే ఎలా సంపాదించగలుగుతారు ఏంటి అనేటటువంటి విషయాలన్నీ కూడా వాళ్ళకి నేర్పించాలన్నమాట. అదే పెద్ద పెద్ద గొంతెమ్మ కోరికలు కోరకుండా మమ్మీ డాడీ పరిస్థితి ఏంటి, వాళ్ళ పరిస్థితిని బట్టి అర్థం చేసుకొని వాళ్ళు అడిగేటటువంటిది కూడా నేర్పించాలన్నమాట. అయితే తప్పకుండా పిల్లలకైతే చిన్నప్పటి నుంచి నేర్పించాలండి. ఎందుకంటే మనము ఎంత సంపాదించి ఎంత జాగ్రత్తగా ఉన్నా వాళ్ళు ఖర్చు పెట్టే వాళ్ళైతే మనం ఎంత సేవ్ చేసి వాళ్ళ కోసం ఉంచినా రేపు వాళ్ళకి మంచి ప్లాన్ లేకపోతే వాళ్ళ ఫ్యూచర్లో ఎలా ఉండగలుగుతారు? కాబట్టి ఇప్పుడు ఇది అంత కష్టంగా ఉన్నా కానీ మనము దీన్ని ఫాలో అవ్వాలన్నమాట. ఇది చిన్న పిల్లలకి ఎలాగా పొదుపు నేర్పించాలి అనేటటువంటి విషయం మీద నేను ఈరోజు మాట్లాడాను. అది కూడా మేము ఎలా నేర్పించామో మాట్లాడాము. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకొని మీరు కూడా ఈ వీడియో మీ పిల్లలకి చూపించి తప్పకుండా మీరు కూడా ఒక కొంత అమౌంట్తో స్టార్ట్ చేసి మీ పిల్లల యొక్క మరి వాళ్ళకు కూడా ఒక చక్కగా ఒక ఏదైనా సరే కిడ్డీ బ్యాంకు లేకపోతే ఏదైనా ఒక చిన్న అమౌంట్తో ఏదైనా ఇచ్చి ఒక బాక్స్ ఇచ్చి ఆ బాక్స్లో వేసుకోమని చెప్పండి. ఏదైనా ఖర్చు పెట్టినప్పుడు దానిలో నుంచి తీసుకోమని చెప్పండి. అప్పుడు వాళ్ళకి డబ్బు విలువ బాగా తెలుస్తుంది అన్నమాట. కాబట్టి మీరు ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా మీకు ఎలాంటి వీడియోలు కావాలో పిల్లల గురించి కానీ, లేదు అంటే మీకున్నటువంటి ప్రాబ్లమ్స్ గురించి కానీ మరి నాకు కింద కామెంట్ చేస్తే తప్పకుండా నేను దానికి ఒక వీడియో అయితే చేస్తాను సొల్యూషన్గా. మన videos మీకు నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. మీరు తప్పకుండా మరి నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తారనుకుంటున్నాను. నేను నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Bye bye, take care.